చెప్పాలని నేను నిజంగా చెప్తున్నానండి. పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం దగ్గర మేమేం చేసినా, పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం దగ్గర, అతను చేస్తున్న కృషి దగ్గర మన ఆంధ్రదేశం బాగుపడాలనే ఒక ఉద్దేశంతో అతను విశాలమైన జీవితాన్ని వదులుకొని ఎండల్లో తిరిగి అందరితోని అడ్డమైన వాళ్ళందరితోని అతని కాలు గోరుకు కూడా దగ్గరికి రానోళ్ళని తిట్టించుకుంటున్నారంటే మన కోసం చేస్తున్నారు కాబట్టి మాలాటోళ్ళు ఎంత చేసినా కూడా అది చాలా తక్కువనే చెప్పాలి. ఈ రోజు నేను కానీ సార్ కానీ ఎవరు వచ్చినా కూడా మన రాష్ట్రానికి అభివృద్ధి చెందుతుంది, అది పవన్ కళ్యాణ్ గారితోనే చెందుతుందని అది ఒక్క ఉద్దేశంతోనే మేము వచ్చాం. ఇంకోటి ఏంటంటే మనం చూసాం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి మాట్లాడినప్పుడు ఏం చెప్పారు ఇక్కడ పిఠాపురం ప్రజలకు? పిఠాపురంని ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ కింద, అంటే దీన్ని మన దేశము ప్రపంచమంతా చూసి అబ్బా ఇలా కూడా తయారు చేయొచ్చా, ఒక నాలుగైదు సంవత్సరాల్లోని ఇలాంటి ఈ పరిస్థితి నుంచి ఈ పరిస్థితి వరకు తెచ్చారా అనేసి అందరూ కూడా ముక్కు మీద ఏలేసుకొని చెప్పేటట్టు ఉంటుంది. ఈ పిఠాపురం రూపురేఖలు మారిపోతాయి, పిఠాపురం రోడ్లన్నీ బాగుపడతాయి. మీకు ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, నీళ్లు సమస్యలు కానీ ఎక్కడెక్కడ మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రతి సమస్యని అతను వచ్చి వీధి వీధికి వస్తారని చెప్పారు. మన పవన్ కళ్యాణ్ గారికి మనకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చేస్తారు, నిరూపిస్తారు కూడా. కంపల్సరీగా పిఠాపురం ప్రజలందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నది, సార్ చెప్పినట్టు మన వైఎస్ఆర్సీపీకి ఒక్క డిపాజిట్ కూడా రాకుండా, డిపాజిట్ లేకుండా చేయడం మీ అందరి చేతుల్లో ఉంది. పవన్ కళ్యాణ్ గారిని ఒక అధికమైన మెజార్టీతో, రికార్డ్తో, రికార్డ్ మెజార్టీతోని, లక్షల ఓట్ల మెజార్టీతో మనం గెలిపించుకొని మన అందరం కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట ఉన్నామని మనం చాటి చెప్దాము. మీరందరూ కూడా చూస్తారు అభివృద్ధి ఎలా చెందుతుందో. మీరు మేము కూడా వస్తాం మళ్ళీ విజయ ర్యాలీ అయిపోయిన తర్వాత కంపల్సరీగా మేము కూడా వస్తాము. ఇక్కడ హాస్పిటల్ నిర్మిస్తానంటున్నారు. ఆ రోజు నాకు పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా పిలుస్తారు అనుకుంటున్నాను. ఆ రోజు కూడా నేను వస్తాను. వచ్చి మీకు ఏ కష్టాలు ఉన్నాయో, ఇప్పుడు ఎవరో చెప్పారు కాలు ఇరిగిపోయింది, నాకు సదుపాయం లేదు ఇది అని, అవన్నీ కూడా మేము చూసుకుంటాం. మీ అందరికీ ఒకటే నేను ఒక్కసారి మళ్ళొక్కసారి చేతులు జోడించి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి, గ్లాసు గుర్తుకే మీ ఓటేయండి. నాలుగో నంబరు పవన్ కళ్యాణ్ గారు బ్యాలెట్ పేపర్ మీద నాలుగో నంబర్ ఉంటుంది, దానికి ఓటేయండి. అలాగే ఎంపీ క్యాండిడేట్ కింద మన జనసేన పార్టీ నుంచి నించుంటున్న ఉదయ్ గారికి కూడా తొమ్మిదో నంబర్ మీద మీ ఓటేసి గెలిపించండి. కాకినాడ నుంచి అంత ప్రాంతం కూడా ఇది ఒక స్మార్ట్ సిటీయే కాకుండా ఒక అద్భుతమైన లోకంలాగా తయారవుతుంది. Thank you.